అందరికీ నమస్కారం. వీళ్ళు ఇప్పుడు టీచర్లు అయిపోయినారు, ప్రొఫెసర్లు అయిపోయినారు. వీళ్ళు ప్రపంచానికి చదువు చెప్పడానికి బయలుదేరినారు. ఈ సంకలు నాకే సంకర జాతి జర్నలిజం చేసే, సారీ జర్నలిజం కూడా కాదులేండి, జర్నలిజం అంటే జర్నలిజంకి అవమానం, బ్రోకరిజం చేసే ఈ వెంట్రుక కృష్ణ ఇప్పుడు సినిమా డైరెక్టర్లకి, అందరికీ కాదు కొందరికి మాత్రమే వార్నింగ్ ఇస్తున్నాడంట. మిగతా డైరెక్టర్లను ఎందుకు పక్కన పెట్టినావు వెంట్రుక కృష్ణ? ఒకసారి ఏం మాట్లాడుతున్నాడు అండి, జగన్మోహన్ రెడ్డి గారి గురించి కూడా అనుచితంగా మాట్లాడినారు. దాని గురించి మనం సరైన రీతిలో మనం చెప్దాం. ఈ సంకలు నాకే సంకర జాతి బ్రోకరిజం చేసే వెంట్రుక కృష్ణకి ఒకసారి ఏం మాట్లాడుతున్నాడో వినండి.
సినిమాలు తీసే వాళ్ళు కూడా కొంచెం ఒళ్ళు దగ్గర పెట్టుకుని తీయాల్సిన అవసరం ఉంది. సినిమాలు తీసే వాళ్ళు కూడా కొంచెం సినిమాలు తీసే వాళ్ళు కూడా సినిమాలు తీసే వాళ్ళు కూడా కొంచెం ఒళ్ళు దగ్గర పెట్టుకుని తీయాల్సిన అవసరం ఉంది. పర్టికులర్గా డైరెక్టర్ సుకుమార్, లేకపోతే బోయపాటి సీను, లేకపోతే ఇట్లాంటి కొంత కొంత ఇటువంటి టైప్ ఆఫ్ హింసను ఎక్కువగా తీసే సినిమాలు ఎవరు తీసేవాళ్ళైనా చూసుకోవాలి. అవి ఇలాంటి ఎలిమెంట్స్ ఉంటాయి సొసైటీలో. మీరేదో కాసేపు వినోదం కోసం కదా, నాలుగు ఫ్రేమ్లే కదా అని తీస్తారు మీరు. ఇగో ఇలాంటి ఎలిమెంట్స్ అవే పట్టుకుంటాయి. ఇలాంటి ఎలిమెంట్స్ కాదు, జగన్ లాంటి ఎలిమెంట్స్ ఉన్నాయి. ఆయన చేస్తే తప్పేంటన్నా వీళ్ళు చేస్తున్నారు. సినిమా అనేది చాలా పవర్ఫుల్ మీడియం. మీరు తీసే సినిమాలు ప్రజల మీద, సమాజం మీద చాలా ప్రభావం చూపిస్తాయి.
ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ అండి, వినే వాళ్ళకే ఏమనుకోవద్దు, జగన్మోహన్ రెడ్డి లాంటి ఎలిమెంట్సా వెంకటకృష్ణ చెప్పు తీసుకొని కొడితే దవడ పగులుతుంది నీకు, ముందు చెప్తున్నా. చెప్పు తీసుకొని కొడితే నేను కొట్టను, ప్రజలు కొడతారు, నీ దవడ పగులుతుంది. ఎలిమెంట్స్ ఏంది? ఒక మాజీ ముఖ్యమంత్రిని పట్టుకొని నువ్వు ఎలిమెంట్సా? ఎలిమెంట్సా? సిగ్గు లేకోకుండా సంకలు నాకుతూ జర్నలిజం చేసుకునే నీ బతుక్కి నువ్వు జగన్మోహన్ రెడ్డి గారిని పట్టుకొని ఎలిమెంట్స్ అంటావా? చెప్పు తెగేటట్టు కొడతారు ప్రజలు, గుర్తుపెట్టుకో వెంకటకృష్ణ, నోరు అదుపులో పెట్టుకో. ఎలిమెంట్స్ ఏంది? ఏంది ఎలిమెంట్స్? నీ బతుక్కి సంకలు నాకుతూ ఒక వర్గానికి కొమ్ము కాస్తూ ఏదో చిల్లర డబ్బులకి ఆశపడి అడక్కదిని ఇలా బొంగులో జర్నలిజం చేసుకుంటే నువ్వు మాజీ ముఖ్యమంత్రిని పట్టుకొని ఎలిమెంట్సా? ఎలిమెంట్స్ ఏంది? చెప్పు తిరగేసి తిరగేసి కొడతారు, గుర్తుపెట్టుకో వెంకటకృష్ణ, మామూలుగా కాదు, వెరీ సీరియస్గా చెప్తున్నా. నీకు జర్నలిజం రాకపోతే మానేసి ఏదో సులభ్ కాంప్లెక్స్ దగ్గర బయట టికెట్లు కొట్టుకుంటాడు, అదైనా మంచి వృత్తి. ఇట్లా సంకల్ నాకి జగన్మోహన్ రెడ్డి గారు ఎలిమెంటా? నువ్వు ఇదే మాట మన చంద్రబాబు నాయుడు గారిని అంటావా, లోకేష్ని అంటావా? ముండల్ని మింగడానికి లండన్ పోయినాడు అన్నప్పుడు నువ్వు ఇటువంటి డిబేట్ పెట్టినావా? కడ్రాయర్లతో ఊరేగిస్తా ఊరేగించి ఊరేగించి కొడతాను లోకేష్ అన్నప్పుడు నువ్వు ఇటువంటి డిబేట్లు పెట్టినావా?
రారా నా కొడకల్లారా, హాకీ స్టిక్క, రాయ బండరాయ, ఇంత డైరెక్ట్గా బరి తెగించి పవన్ కళ్యాణ్ మాట్లాడినప్పుడు నువ్వు డిబేట్లు పెట్టినావా? జగన్మోహన్ రెడ్డి గారు అదేం తప్పు కాదన్నారంట, ఎలిమెంట్స్ బయటకు వస్తున్నాయంట. అక్కడ కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఏదో భయంకరమైన బూతు మాట అన్నట్టు, తప్పు మాట అన్నట్టు వీళ్ళు మళ్ళీ డిబేట్లు చెప్పు తెగేటట్టు తిరిగేసి తిరిగేసి కొడతారు. వెంకటకృష్ణ గుర్తుపెట్టుకో, మాటలు మర్యాదగా రాని. జగన్మోహన్ రెడ్డి గారి గురించి అవాకులు చెవాకులు పేలినావా నీ ఫిలమెంట్స్ రాలిపోతాయి. ఎవడు ఎలిమెంటు? నీ బతుకి నీకు జర్నలిజం చేయడం వచ్చా? వీళ్ళ వల్ల జర్నలిజం సర్వనాశనం అవుతుంది. నాకు అంటే ఏదైనా మాట్లాడచ్చండి. ఒక జర్నలిస్టు పొజిషన్లో ఉన్న ఈ వెధవ, ఈ అడ్డగాడిద, ఈ సన్నాసి జగన్మోహన్ రెడ్డి గారిని పట్టుకొని ఎలిమెంట్ అంట. ఏం సుకుమార్కి బోయపాటి శ్రీనికి చెప్తున్నావు? బోయపాటి శ్రీని అకేలా క్రేన్లు తెచ్చి 29 మందిని చంపినప్పుడు ఇట్లే పెట్టినావా, డిబేట్ పెట్టినావా? చంద్రబాబు నాయుడు లాంటి ఎలిమెంటు పబ్లిసిటీ కోసం పడి సచ్చే ఎలిమెంటు అని చెప్పేసి డిబేట్ పెట్టినావా? నువ్వు నికార్సైన న్యూట్రల్ జర్నలిస్ట్ అయితే సుకుమార్ని తేరగా అంటారు. ఎందుకంటే మన బ్యాచ్ కాదు కదా సుకుమారు, గజ్జి లేదు కదా సుకుమార్ దగ్గర, మీలాంటి గజ్జి లేదు కదా. ఏం రాఘవేంద్రరావు మీద చెప్పు, ఒక మంచి సినిమా తీసినాడా రాఘవేంద్రరావు? బొడ్డు మీద యాపిల్ వేసి పిల్లల్లో లేనిపోని ఆ సెక్స్ కోరికలు కలిగించింది రాఘవేంద్రరావు. అమ్మాయిని ఆట వస్తువుగా చూపించడంలో రాఘవేంద్రరావు తర్వాత ఎవరైనా. రాజమౌళి సినిమాలో హింస లేదా? రాజమౌళి సినిమాలో హింస లేదా? ఏం రాజమౌళి పేరు ఎత్తలేదే? అంటే నీకు ఇష్టం వచ్చిన పేర్లు నువ్వు చెప్తావా? ఎవడివి నువ్వు అసలు? కోన్కిస్క గొట్టంగాడివి. ఎవడో జీతం ఇస్తుంటే జీతానికి పనిచేస్తున్నావు. ఆ జీతం ఇచ్చేది కూడా నీ ఓనర్ కాదు. నీకు ఎవడో జీతం ఇస్తుంటే సంకల్ నాయకు వచ్చి నువ్వు జర్నలిజం చేస్తున్నావు. వెంకటకృష్ణ, మిగతావన్నీ ఓకే, మేము కూడా చంద్రబాబు నాయుడు గారిని గౌరవిస్తాం. మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళమైనా, మేము నారా లోకేష్ని గౌరవిస్తాం, మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళమైనా. నువ్వు ఒక జర్నలిస్టు పొజిషన్ నుండి చంద్రబాబు నాయుడు నన్ను రేపు పెట్టి ప్రచార 50తో 29 మందిని చంపినాడు, ఆ ఎలిమెంటు చంద్రబాబు ఎలిమెంట్ అని చెప్పు, లేకపోతే నారా లోకేష్ ఎలిమెంట్ అని చెప్పు. ముండల్ని మింగడానికి లండన్ పోయినాడా అన్నాడు అంటే అర్థమైంది. కడ్రాయర్లతో ఊరేగించి ఊరేగించి కొడతా అన్నాడు అంటే అర్థమైంది. ఆ సైకోగాడు వాడు అని మాట్లాడాడు అంటే అర్థమైంది. వాళ్ళు డైరెక్ట్గా వాళ్ళు మాట్లాడారు. ఈ పనికిమాలిన పచ్చ బ్యాచ్లు ఎందుకు డిబేట్లు పెడుతున్నాయి, అది ఏడో పిల్లగాడు వాడు ఏదో బ్యానర్ రాసుకొచ్చే దాన్ని కూడా అంత ఇంపార్టెన్స్ ఇవ్వాలా, అది ఒక సినిమా డైలాగు రాస్తారండి పిల్లగాళ్ళు. రోజుకు 150 రాసుకుంటారు వాళ్ళు. వాళ్ళు సినిమా డైలాగులే మాట్లాడతారు పిల్లగాళ్ళు, ఎందుకంటే వాళ్ళకి రాజకీయం తెలియదు. దానికి ఎందుకు అంత ఇంపార్టెన్స్ ఇవ్వాలంటే సైకోపాత్ అంట. నీ ముఖానికి ఇంగ్లీష్ వచ్చా? సైకోపాత్ అంటారు. సైకోపాత్, ఫుట్పాత్, ఆ పాత్ ఈ పాత్ కాదు. నీ బతుకి నీకు ఇంగ్లీష్ రాదు, తెలుగు రాదు, నీకు జర్నలిజం రాదు, నీకేం రాదు. వెంట్రుక కృష్ణ, చాలా కంట్రోల్ చేసుకొని చాలా మర్యాదగా మాట్లాడుతున్నా. మాజీ ముఖ్యమంత్రి వర్యుని పట్టుకొని ఆ ఎలిమెంటు, జగన్ లాంటి ఎలిమెంటు, ఏంది ఎలిమెంట్?
మానేసి జర్నలిజం మానేసి నీ బతుక్కి నువ్వు ఒక జర్నలిస్టువా? ఛీ! జర్నలిజం అనే పదం సిగ్గుతో తలదించుకుంటుంది. మీలాంటి లఫుట్గాళ్ళంతా వచ్చేసి ఒక అద్దెకు తెచ్చుకునే సూట్ వేసుకొని మీరు మాట్లాడుతుంటే మీ బతుకులు చేడా. థు.